Hi friends, welcome back to my channel Tanuja Praveena Madana. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఆవకాయల సీజన్ వచ్చేసింది కదండి. ఈ రోజైతే మీకు ఆవకాయ చూపిద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నాను. మేము లాస్ట్ టైం సన్రైజ్ విలేజ్కి వెళ్ళామని చెప్పాను కదండి. అక్కడ మా ప్లాట్లో మ్యాంగో ట్రీ ఉంది అని చెప్పాను కదా. అక్కడి నుంచి కొన్ని మ్యాంగోస్ అయితే తీసుకొచ్చాము. ఎవరైనా సన్రే విలేజ్ రిసార్ట్ టూర్ చూడకపోతే నేను లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. అక్కడి నుంచి ఒక 6 మ్యాంగోస్ అయితే తీసుకొచ్చామండి ఆ ఆవకాయకని. వాటిని ఇంట్లో కొట్టడానికి వీలుగా ఉండదని రైతు బజార్లో కొట్టించాము. కొట్టించిన తర్వాత ఆ 6 మ్యాంగోస్కి మేము మెజర్మెంట్స్ ఎలా వేస్తున్నాము, ఏంటేంటి వేస్తున్నాము అనేది ఈ వీడియోలో నీకైతే చూపిస్తానండి. ఆ 6 మ్యాంగోస్కి ఒక గ్లాసు కళ్ళుప్పు, దాన్ని మిక్సీ చేయాలండి. మిక్సీ చేసి ఉంచాలి. నెక్స్ట్ ఒక గ్లాస్ ఆవపిండి అండ్ ఒక గ్లాసు వచ్చి మిర్చి పౌడర్ అండి. ఇది 3 మ్యాంగో మిర్చి పౌడర్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కలర్ చాలా బాగుంటుంది. మామూలు మిర్చి పౌడర్ కన్నా 3 మ్యాంగో మిర్చి పౌడర్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ నూనె అండి. నూనె గానుగ నూనె వాడచ్చు అండ్ వేరుశనగ నూనె కూడా వాడచ్చు. మేమైతే గానుగ నూనె తీసుకున్నాము. అరౌండ్ ఒక హాఫ్ కేజీ నూనె అయితే పడుతుందండి. మామిడి ముక్కలు అయితే కొట్టించిన తర్వాత వాటిని శుభ్రంగా గుడ్డతో తుడిచి జీడి అది ఏమీ లేకుండా తుడిచిపెట్టుకొని పక్కన ఉంచుకోవాలండి. ఈ ఆవపిండి నెక్స్ట్ నూనె అన్నీ కలిపిన మిక్స్లో కొద్ది కొద్దిగా ఇలా వేస్తూ ఒక డబ్బాలోకి అయితే తీసి పెట్టాలండి. నాకైతే యాక్చువల్గా ఆవకాయ అయితే చేయడం రాదండి, మా అత్తగారు అయితే కలుపుతున్నారు. ఇదిగోండి, అమ్మ ఆవకాయ ఎప్పుడు బోరు కొట్టదు అన్నట్టుగా ఆవకాయ అయితే తింటూ ఉంటే తినాలనే అనిపిస్తుందండి. మాకైతే ఈ 6 మామిడికాయలు ఆవకాయ అయితే ఒక 1 ఇయర్ వరకు వచ్చేస్తుంది. మేము ఆవకాయలు అయితే అంత ఎక్కువగా తినము. ఇదిగోండి, ఆవకాయ రుచే వేరండి. మేమైతే ఎక్కువగా సాటర్డేస్ అయితే ఆవకాయ తింటూ ఉంటాము. ఇలా కలిపేసిన తర్వాత ఇలా ఒక్కొక్కటి వాటిల్లో వేసుకుంటూ డబ్బాలోకి ఎత్తిపెట్టుకొని తీసుకోవాలండి. ఇది ఈ మిక్స్ని ఒక 3 డేస్ వరకు మనము కలపకుండా అలా పక్కన ఉంచేయాలి. అలా ఉంచేస్తే మనకైతే కొద్దిగా ఊరుతుంది. ఇంకోండి, అంతా డబ్బాలోకి ఎత్తిపెట్టి తీసేస్తున్నారు. ఇది అయిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా రైస్ వేసుకొని కలుపుకొని తింటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకు అది చాలా ఇష్టము.
ఒక 3 డేస్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇదిగోండి మా అత్తయ్య గారు కొద్దిగా కలుపుతున్నారు. కొద్దిగా గ్రేవీలాగా అంతా బాగా వచ్చింది. దాంట్లోకి కొద్దిగా ఆయిల్ని అయితే వేడి చేసి వేయాలండి. కొద్దిగా నూనెని మరిగించి వేయాలి. ఆవకాయకి ఎక్కువ నూనె వేస్తేనే కొద్దిగా టేస్ట్ అది బాగుంటుంది, ఎక్కువ రోజులు నిలవ అయితే ఉంటుందండి. ఈ మరిగించిన నూనెలో మేమైతే ఇంగు వేస్తామండి. ఇది జీడి ఇంగు అయితే మంచిది, సైకిల్ బ్రాండ్ అయినా పర్వాలేదు. ఇలా ఇంగు వేసిన నూనె వేస్తే టేస్ట్ అయితే బాగా వస్తుంది. మరిన్ని వీడియోస్ గురించి రెగ్యులర్గా నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి కలుపుకొని ఉంటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ గురించి నా ఛానల్ చూడండి.